మీడియా మిత్రులకి ఈయన ఏదో సెన్సస్ చేసిండు, ఓ పిచ్చోడు రాహుల్ గాంధీ అట ఈయన చేసిండు. నేను చెప్తున్నా సెన్సస్ చేయి. ఇప్పుడు లక్ష్మణ్ గారు మాట్లాడుతూ ముస్లింలకి రిజర్వేషన్లు రిలీజియస్ బేసిస్ మీద అంబేద్కర్ గారు పెట్టలేదు, చేయకూడదు అని తీసుకొచ్చి 90% ముస్లింలట బీసీలట. ఇట్లా రేవంత్ రెడ్డి తుర్కోళ్ళకి చెంచాగిరి చేద్దామని అనుకుంటున్నాడు. ఇప్పుడు ఒక కొత్త సెన్సెస్ చేయి. లక్ష్మణ్ గారు ఉదారత చూడండి, రిజర్వేషన్ లేకున్నా కూడా మైనారిటీలకి మైనారిటీ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ నుంచి ఫండ్ ఇవ్వమంటున్నాడు పాపం. ఒక కొత్త కొత్త సెన్సెస్ చేయి రేవంత్, నా డిమాండ్. తుర్కోళ్ళ దగ్గరికి వెళ్ళి రాష్ట్రానికి ఎంత ఆమ్దాని వస్తున్నది, హిందువుల దగ్గరికి వెళ్ళి ఎంత ఆమ్దాని వస్తుంది చెప్పు ఫస్ట్. ఒక సెన్సెస్ చేయి, ఆమ్దాని తీసుకురాపో. కరెంటు బిల్లు వసూలు చేయలేదు దద్దపలు మీరు ఓల్డ్ సిటీ పోయి. నీ హైడ్రా మతం ఏందా? నీ హైడ్రా జేసీబీ మతం చెప్పు. పోయిందా ఎలాంటి వరకు ఆడికి పోయిందా? ఓవైసీ ఖాళీలో కొడతాడు. హైడ్రా మతం చెప్పు, ఇంకోటి చేయి, సర్వే చేయి. తుర్కోళ్ళకి వెళ్ళి రాష్ట్రానికి ఎంత ఆమ్దాని ఉన్నది, హిందువుల దగ్గరికి వెళ్ళి ఎంత ఆమ్దాని ఉన్నది చేయి.
ఏందమ్మా చెప్పమ్మా.
నిరుద్యోగులకి 4000 వృత్తిస్తా, నిరుద్యోగ వృత్తిస్తా అన్నావు, గది చెప్పక ఊకే కులచిచ్చు పెడదామని చూస్తున్నాడు. ఇప్పుడు చేయి సర్వే. ఇది తుర్కోళ్ళు ఎంత ఆమ్దాని ఉన్న తెలంగాణకి, హిందువులు ఎంత ఆమ్దాని చేయి. నీ హైడ్రా మతం ఏందో చెప్పు. సబ్జెక్టు లేదు, అడ్మినిస్ట్రేషన్ లేదు, వాగ్దానాలు గాయమైనాయి. అదో సెన్సెస్ చేసిండు, ఆ సెన్సెస్లో కోటి మంది ప్రజలు గాయమైపోయినరు. అయోమయం జగన్నాథం. ఇది కాంగ్రెస్ పరిస్థితి.